శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. రామనవమి రోజున ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. రామయ్య అనుగ్రహం మీ సొంతం. ఎందుకంటే శ్రీరామనవమి రోజున ఎంతో పవిత్రమైన రోజు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శ్రీరామనవమికి ముందు కొన్ని ప్రత్యేక వస్తువులను ఇంటికి తీసుకుని వస్తే ప్రతికూల శక్తి అంతమై లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. రామ అంటేనే ఎంతో పవిత్రమైన నామం. రామనవమి పండుగ ఎంతటి విశిష్టమైన పండుగ అంటే లక్షలాది మంది భక్తులు ఏడాది పొడుగునా శ్రీరామనవమి పండుగ కోసం వేచి ఉంటారు. ఈ నేపథ్యంలో రామయ్యకు ఇష్టమైన కొన్ని వస్తువులను రామనవమి రోజున ఇంటికి తీసుకురావడం శుభప్రదం. వీటిని ఇంటికి తెచ్చుకోవడం వలన ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయి. ఆ శుభప్రదమైన వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ శాతం ఈ శ్రీరామనవమి రోజున హిందువులు గోటితో తలంబ్రాలు కూడా తీసుకొని వచ్చి శ్రీరామునికి సమర్పించడం జరుగుతుంది. ఆంధ్ర నుంచి ఎక్కువ శాతం తీసుకొని వస్తారు. హిందువులు పవిత్రంగా జరుపుకునే ఈ రామనవమి పండుగ దగ్గర పడుతుంది. రాములోరి కళ్యాణం కోసం యావత్ భక్తగణం ఎదురుచూస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడు హనుమంతుడిని పూజించడం ద్వారా వ్యక్తి జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. జీవితంలోకి ఆనందం, శ్రేయస్సు వస్తాయి. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్లపక్ష 9వ రోజున శ్రీరామనవమి పండుగ జరుపుకుంటారు. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఏప్రిల్ 6వ తారీఖున జరుపుకుంటున్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు ఈ రోజున జన్మించాడు. శ్రీరాముడికి చాలా ఇష్టమైన విషయాలు ఉన్నాయి. శ్రీరామనవమి రోజున రామయ్యకి ఇష్టమైన కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోవడం ద్వారా మనకి ఎన్నో శుభాలు కలుగుతాయి. రాముడి ఆశీస్సులు మాత్రమే కాదు, హనుమంతుడు, లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయి. అయితే శ్రీరామనవమి రోజున భక్తులు పాదయాత్ర ద్వారా ఇక్కడికి వచ్చి శ్రీరామనవమి వేడుకను వారి కనులారా వీక్షిస్తారు. ఎందుకంటే పాదయాత్ర ద్వారా వస్తే వారికి ఎంతో సుఖ సంతోషాలు కలుగుతాయని వారికి గొప్ప నమ్మకం. పసుపు దుస్తులు జ్యోతిష శాస్త్రం ప్రకారం శ్రీరామనవమికి ముందు ఎవరైనా పసుపు వస్త్రం లేదా కొంత మొత్తంలో బంగారాన్ని ఇంటికి తీసుకురావడం శుభప్రదం అని నమ్మకం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. భక్తుల ఇంట్లో సిరి సంపదలు, సుఖ సంతోషాలు ఉండేలా అనుగ్రహం కురిపిస్తుంది.
శంఖం. శ్రీరామనవమికి ముందు శంఖం కొని ఇంటికి తీసుకురండి. ఇంట్లోని పూజా గదిలో శంఖాన్ని ఉంచడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి శంఖం ఎంతో ఇష్టమైనది. కొందరు దేవుళ్ళు పూజలో శంఖం లేకపోతే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతున్నది. అటువంటి దేవుళ్ళలో ఒకరు హనుమంతుడు. కనుక శ్రీరామనవమికి ముందు ఇంటికి శంఖాన్ని తీసుకురండి. మీకు ఎంతో ధనలాభం మరియు ఆరోగ్యం కలుగుతాయి. కషాయ జెండా, సారీ ఫ్రెండ్స్, కాషాయ జెండా. రామనవమికి ముందు కాషాయ జెండాను కొని మీ ఇంటికి తీసుకురావాలి. దీన్ని రామనవమి శుభ సందర్భంగా మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంటి వైపు సానుకూల శక్తి ఆకర్షితులవుతుంది, ప్రతికూల శక్తి నశిస్తుందని విశ్వాసం. ఎక్కువ శాతం దేవుడి ప్రాంగణంలో ఉండేటువంటి షాపులలో ఈ కాషాయపు జెండాలు దేవుడి పటాల ద్వారా కనిపిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు వీటిని తెచ్చుకొని వారి యొక్క ఇంటిపై కట్టుకున్నట్లయితే చెడు ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.